కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 17వ అధ్యాయము. అంగీరసుడు ధనలోభుడుకు చేసిన తత్వోపదేశము. అంగీరసుడు ధనలోభుడుకు ఇలా చెప్తున్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయానికి సమాధానం చెప్తున్నాను విను. కర్మ వల్ల ఆత్మకు దేహదారం సంభవిస్తుంది. కాబట్టి శరీరోత్పత్తికి కర్మ కారణం అవుతున్నది. శరీరధారణం వల్లే ఆత్మ కర్మను చెయ్యును. కాబట్టి కర్మ చేయడానికి శరీరమే కారణమవుతుంది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగునని మొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. దానిని మీకు నేను వివరిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమున అహంకారంగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు ఇలా పలికాడు. ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాను. కనుక ఇంకా వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానానికి పాదార్థ జ్ఞానము కారణమవుతూ ఉన్నది. కాబట్టి అహం బ్రహ్మ అని వాక్యార్థాన్ని గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు కోరాడు. అప్పుడు ధనలోభుడితో అంగీరసుడు ఇలా పలికాడు. ఈ దేహం అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడే జీవాత్మయే అహం అనే శబ్దం. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దం ఆత్మకు ఘటాదుల వలె శరీరానికి లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపం. బుద్ధి సాక్షి జ్ఞాన రూపి శరీర ఇంద్రియాలు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశిస్తూ ఉండేదే ఆత్మ అని పిలువబడుతుంది. నేను అనునది శరీర ఇంద్రియాల్లో ఒకటి కాదని తెలుసుకో. ఆ దేహ ఇంద్రియాదుల అన్నిటినీ ఏది ప్రకాశింపచేయునో అదే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీర ఇంద్రియాదులు కూడా నామరూపంతో ఉండు నశించినవే కాక ఇట్టి దేహానికి జాగృత్ స్వప్న సుగమ అవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడుటి అందు నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకో. ఇనుము సూదంటు రాయని అంటిపెట్టుకుని తిరుగునట్టు శరీర ఇంద్రియాదులు దేన్ని ఆశ్రయించి తిరుగుతూ ఉంటాయో అదే ఆత్మ. అలాగే అవి ఆత్మ వలన తమ పనిని చేస్తూ ఉంటాయి. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోయాను, సుఖంగా ఉంది అనుకున్నదియే ఆత్మ.
దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహ ఇంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపం అవడం వల్ల దానికి దారాపుత్రాదులు ఇష్టమవుతున్నారు. అలాంటి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదే పరమాత్మ అని గ్రహించు. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అనే పదానికి కించిత్ జ్ఞత్వాది సశిష్టమందు జీవాత్మ అని అర్థం. తత్ అను పదానికి సర్వజ్ఞ ద్రిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని బోధిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మాలను వదిలివేయగా సచ్చిదానంద రూపమొకటే నిలుస్తుంది. అదే ఆత్మ. దేహ లక్షణం ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలైన 6 భాగాలు శరీరానికే కాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం కలది. వేదాల్లో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసిందే అని ఏ విధంగా గ్రహిస్తామో అలాగే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకునము. జీవులచే కర్మఫలం అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలాన్ని అనుభవిస్తారు అని తెలుసుకో. అందువల్ల మానవుడు గుణ సంపత్తు కలవాడై గురు శుశ్రూషను చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తిని పొందాలి. మంచి పనులు తెలిస్తే చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తిని పొందవచ్చు. అందువల్ల సత్కర్మానుష్ఠానము చేయాలి. మంచి పనులు చేసినా కాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కారం చేసి ఇలా పలికాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తదశాధ్యాయము 17వ రోజు పారాయణం సంపూర్ణం.